నచ్చితే లైక్. సింధు జలాల నిలిపివేతపై విదే కీలక వ్యాఖ్యలు చేస్తూ దిమ్మ తిరిగిపోయే వార్నింగ్ పెద్ద క- ఇక వాటర్కి మరింత సీజ్ వేసేసి తనకు పట్టబస్తున్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఆపే వరకు సింధు నదీ జలాల ఒప్పందం రద్దు కొన్న పాకిస్తాన్ ఉగ్రవాదులను భారత్కు అప్పగించ కుండబద్దలు కొట్టినట్టు చెప్పేశారు. భారత్ మధ్య సమస్యల పరిష్కారానికి థర్డ్ పార్టీ జోక్యం లేదు అంటూ అమెరికా దిమ్మ తిరిగేసిన భారత ఎస్జే లో కీలక పాకిస్తాన్ ఆపే వరకు జలాల ఒప్పందం రద్దు అస్తామని చే- ఇక కా- ఎవరు కోరుకున్నారో అందరికీ తెలిసిన విషయమే. భారత్ కేవలం పీఓకే టెర్రరిజం గురించి మాత్రమే మాట్లాడుతుంది. సింధు జలాల నిలిపివేతపై యథాతథమైన స్థితి కొనసాగుతుంది. దాన్ని ఇప్పుడప్పుడే ఆపేది అయితే ఏమీ లేదు. ఎవరు ప్రాధేయపడ్డా, ఎవరు దయ చూపించాలన్నా కూడా ఉగ్రవాదాన్ని ఆపేయాలి. పాకిస్తాన్ ఉగ్రవాదులను అప్పగించాల్సిందే. భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య సమస్యల పరిష్కారానికి మూడో వ్యక్తి జోక్యం అవసరం లేదు. ఇక ఉగ్రవాదుల స్థావరాలను మూసివేయాల్సిందే అంటూ విదేశాంగ మంత్రి జైశంకర్ గారు స్పష్టం చేశారు. మరోవైపు భారత్ పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందాన్ని కొనసాగించాలని ఇరు దేశాల ప్రతినిధులు నిర్ణయించారు. ఈ నెల పదిన మళ్ళీ డీజీఎంఓతో కుదిరిన అవగాహన అలాగే కొనసాగించాలని తాజాగా ఆయన ఆ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గించే చర్యలు కొనసాగించాలని ఇరు దేశాల డీజీఎంఓలు నిర్ణయం తీసుకున్నారు. నిజం చెప్పాలి అంటే ఇప్పుడు గనక పాకిస్తాన్ బీద అరుపులు అరుస్తూ లేఖ రాసి మా జనా మా జనాలకి నీళ్లు లేవు, నీళ్లు ఇవ్వండి అంటూ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద, అంటే మానవతా దృక్పథంతో ఇవ్వాలి అని చెప్పేసి భారత్ను అడిగితే భారత్ కరిగిపోయి ఇచ్చేస్తుంది అనుకున్నారు. కానీ ఉగ్రవాదాన్ని పూర్తిగా తీసివేస్తేనే, లేదంటే పహల్గాం ఉగ్రవాదుల్ని మాకు అప్పగిస్తేనే, లేదంటే వాళ్ళు చనిపోయినట్టు ధృవీకరిస్తేనే తప్ప మేము సింధు నది జలాల విషయంలో ఆ రద్దును అలాగే కొనసాగిస్తాము అంటూ జయశంకర్ గారు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. దీంతో ఇప్పుడు పాకిస్తాన్కు ఎడారి మాత్రమే గతి. ఇక నీరు లేక ఆ జనాలు, ఆ పాకిస్తాన్ ఎంతలా అల్లాడిపోతుందో చూడాలి. అయితే ఉగ్రవాదులకు దేశ ప్రజల మీద, దేశం మీద ఏమాత్రమైనా ప్రేమ ఉంటుందా? వీళ్ళకి తెలిసింది కేవలం ఆ ఉగ్రవాదులు చనిపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి రెండు మొసలి కన్నీరు కార్చడమే. అంతకు మించి ఏమీ తెలియదు. అక్కడున్న ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఏ రకంగా కష్టపడుతున్నారు అనేది తెలిస్తే అసలు పాకిస్తాన్ భారత్ మధ్య గొడవ ఇంత దూరం వచ్చేదా? మరి ఈ వీడియో నచ్చితే లైక్. సింధు జలాల నిలిపివేతపై భారత విదేశాంగ మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్కు దిమ్మ తిరిగిపోయే వార్నింగ్ ఇవ్వడమే కాకుండా పెద్ద కండిషన్ పెడుతూ ఇక వాటర్కి మరింత సీజ్ వేసేసి పాకిస్తాన్కు పట్టపగలే చుక్కలు చూపిస్తున్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఆపే వరకు సింధు నదీ జలాల ఒప్పందం రద్దు కొనసాగుతుందని స్పష్టం చేశారు. పాకిస్తాన్ ఉగ్రవాదులను భారత్కు అప్పగించాల్సిందేనంటూ కుండబద్దలు కొట్టినట్టు చెప్పేశారు. భారత్ పాక్ మధ్య సమస్యల పరిష్కారానికి థర్డ్ పార్టీ జోక్యం అవసరం లేదు అంటూ అటు అమెరికాకి కూడా దిమ్మతి షాక్ ఇచ్చారు మన భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ గారు. పాకిస్తాన్ విషయంలో కీలక వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఆపే వరకు సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు అలాగే కొనసాగిస్తామని చెప్పారు. అయితే ఇక దీనితో పాటుగా కాల్పుల విరమణ ఎవరు కోరుకున్నారో అందరికీ తెలిసిన విషయమే. భారత్ కేవలం పీఓకే టెర్రరిజం గురించి మాత్రమే మాట్లాడుతుంది. సింధు జలాల నిలిపివేతపై యథాతథమైన స్థితి కొనసాగుతుంది. దాన్ని ఇప్పుడప్పుడే ఆపేది అయితే ఏమీ లేదు. ఎవరు ప్రాధేయపడ్డా, ఎవరు దయ చూపించాలన్నా కూడా ఉగ్రవాదాన్ని ఆపేయాలి. పాకిస్తాన్ ఉగ్రవాదులను అప్పగించాల్సిందే. భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య సమస్యల పరిష్కారానికి మూడో వ్యక్తి జోక్యం అవసరం లేదు. ఇక ఉగ్రవాదుల స్థావరాలను మూసివేయాల్సిందే అంటూ విదేశాంగ మంత్రి జైశంకర్ గారు స్పష్టం చేశారు. మరోవైపు భారత్ పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందాన్ని కొనసాగించాలని ఇరు దేశాల ప్రతినిధులు నిర్ణయించారు. ఈ నెల పదిన మళ్లీ డీజీఎంఓతో కుదిరిన అవగాహన అలాగే కొనసాగించాలని తాజాగా ఆయన ఆ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గించే చర్యలు కొనసాగించాలని ఇరు దేశాల డీజీఎంఓలు నిర్ణయం తీసుకున్నారు. నిజం చెప్పాలి అంటే ఇప్పుడు గనక పాకిస్తాన్ బీద అరుపులు అరుస్తూ లేఖ రాసి మా జనా మా జనాలకి నీళ్లు లేవు, నీళ్లు ఇవ్వండి అంటూ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద అంటే మానవతా దృక్పథంతో ఇవ్వాలి అని చెప్పేసి భారత్ను అడిగితే భారత్ కరిగిపోయి ఇచ్చేస్తుంది అనుకున్నారు. కానీ ఉగ్రవాదాన్ని పూర్తిగా తీసివేస్తేనే, లేదంటే పహల్గాం ఉగ్రవాదుల్ని మాకు అప్పగిస్తేనే, లేదంటే వాళ్ళు చనిపోయినట్టు ధృవీకరిస్తేనే తప్ప మేము సింధు నది జలాల విషయంలో ఆ రద్దును అలాగే కొనసాగిస్తాము అంటూ జయశంకర్ గారు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. దీంతో ఇప్పుడు పాకిస్తాన్కు ఎడారి మాత్రమే గతి. ఇక నీరు లేక ఆ జనాలు ఆ పాకిస్తాన్ ఎంతలా అల్లాడిపోతుందో చూడాలి. అయితే ఉగ్రవాదులకు దేశ ప్రజల మీద, దేశం మీద ఏమాత్రమైనా ప్రేమ ఉంటుందా? వీళ్ళకి తెలిసింది కేవలం ఆ ఉగ్రవాదులు చనిపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి రెండు మొసలి కన్నీరు.